మనం ఇప్పుడు భాషను చెప్పుకుంటున్నాము భగవాన్ రమణ భాషలో. ఇది ఆధ్యాత్మిక సాధనలో అంటే ఇక్కడ ఒక ఆయన అడుగుతాడు అన్నమాట. ఇది ఏంటంటే ఒక వ్యాసం అన్నమాట. మోడర్న్ సైకాలజికల్ రివ్యూలో ఒక వ్యాసం, దానిలో విసికిత్స అనేటువంటి ఒకటి ఉందన్నమాట. అలా రాశారన్నమాట అది. అయితే ఏంటంటే హృదయ కేంద్రం ఎచ్చటను నిర్ధారించటం ఏ పరికరాలతోనైనా సాధ్యమవుతుందా? హృదయ కేంద్రం అనేది పరికరాలతో నిర్ధారించటం సాధ్యమవుతుందా అని చెప్పి ఆ వ్యాసంలో రాశారు. ఇదేంటంటే దానికి ఇక్కడ మనకి ఒకటి వస్తుంది. ఆధ్యాత్మిక సాధనలో పరిణితులైన వారి అనుభవాలను యంత్రలేఖన చేయటానికి తగినటువంటి సుముఖులైన తత్వ సాధకులు దొరుకుతారా? ఇది క్వశ్చన్ అన్నమాట. క్వశ్చన్ జాగ్రత్తగా వింటున్నారు కదా. హృదయ కేంద్రం పరికరాలతో నిర్ధారించడం సాధ్యమవుతుందా? అలాగే ఆధ్యాత్మిక సాధనలో బాగా పరిణితులైన వారి అనుభవాలను యంత్రలేఖన చేయటానికి తగినటువంటి సుముఖులైన తత్వ సాధకులు మనకి దొరుకుతారా అని చెప్పి రాశారన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఎవరికి తోసిన వాళ్ళు మాట్లాడతారు, భగవాన్ ఇదే అంటున్నారు అనమాట. ఎవరికి తోసినట్లు వాళ్ళు మాట్లాడతారు. యంత్రాలు ఎలా తయారు చేస్తే ఒక ఆధ్యాత్మిక సాధనలో పరిణితులైన వాళ్ళు వాళ్ళ అనుభూతులు వేరుగా ఉంటాయి. అది యంత్రలేఖనం చేయటానికి యంత్రాలతో సాధ్యమవుతుందా? సుముఖులైన తత్వ సాధకులు ఇలాంటి వాటికి ఇటువంటి వాటికి సుముఖంగా ఉండేవాళ్ళు మనకి దొరుకుతారా అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. దానికి భగవాన్ అంటున్నారండి, ఎవరికి తోసిన వాళ్ళు మాట్లాడతారు. ఆత్మసిద్ధి గ్రంథంలో అంటే ఆ నేను నిశ్చేష్టతనైనా అయినానని మృత్యు లక్షణాలు నన్ను పైకొన్నవని రాశారు. ఇక్కడ భగవాను ఒక మాట రాశారు, నేను ఒకసారి నిశ్చేష్టతనయ్యాను, మృత్యు లక్షణాలన్నీ పైకొచ్చినాయి, పైకొన్నవని వ్రాశారు కదా. అంతసేపు నేను తెలుగుతోనే ఉన్నాను. నా భౌతిక హృదయం స్పందన ఆగిపోయింది. అదే వేళ హృత్కేంద్రం అబాధితంగా చురుకుగా వర్తిల్లటం అన్నీ నాకు తెలిసి ఉన్నాను. ఆ స్థితిలో సుమారు 15 నిమిషాలు ఉండి ఉంటాను, అంటే ఒక 15 నిమిషాలు అందులో ఉంటానని చెప్పేసి మీరు భగవాన్ చెప్పారు కదా మీకు. అంటే ఇక్కడ మృత్యు ఎదురైంది. ఈ మృత్యు లక్షణాలను పైకొన్న మృత్యు నాకు వచ్చేసింది. అంతసేపు కూడా నేను తెలివితోనే ఉన్నాను. నా భౌతిక హృదయ స్పందన ఆగిపోవటం అనేది నాకు పూర్తిగా తెలిసింది. అదే వేళ హృత్కేంద్రం అబాధితంగా చురుకుగా వర్తిల్లడం, హృదయం మాత్రం ఏ బాధ లేదు దానికి, చాలా చురుకుగా ఉంది. అన్నీ నాకు తెలిసాయని చెప్పి ఒక 15 నిమిషాలు ఇలా జరిగిందని చెప్పి మీరు అన్నారు కదా. అయితే ఏంటంటే ఇక్కడ విశ్వనాథ అయ్యర్, నారాయణ రెడ్డి మరికొందరు తమ చేతులను భగవాన్ వక్షంపై నుంచి వారి హృత్కేంద్రం కుడివైపునే ఉన్నదని అంటారట. వారికి ఆ భాగ్యం లభించిందని అంటారు, ఇది నిజమేనా అని వాళ్ళు అడిగారన్నమాట. అలా అడిగినప్పుడు భగవాన్ అంటారు, వృస్థాన నిర్ణయానికి హస్తస్పర్శ సాలితే సూక్ష్మములైన యంత్ర పరికరాలకి అది అసాధ్యం కాదని అనుకోవచ్చు. హృదయస్థానాన్ని హృస్థానాన్ని నిర్ణయానికి హస్తస్పర్శ సరిపోతుంది, హస్తంతో చూపిస్తే సరిపోతుంది అనుకుంటే మరి ఆ పని సూక్ష్మమైన యంత్రాలు కూడా అసాధ్యం కాదని అనుకోవచ్చా? ఈ రకరకాలుగా ఇలాంటి మాటలన్నీ ఉంటాయన్నమాట. ఇది కుడివైపు అని ఒకరంటే ఈ హృదయస్థానం ఎడం వైపు అని ఇంకొకరు అంటారు. ఇవన్నీ సరికావు, ఇవన్నీ సరికావని ఇంకా కొంతమంది అంటారు. ఇంకా కొంతమంది ఏమంటారంటే మేము హృదయం పైనే ధ్యానం నిలపడం, అదే ఆ హృదయస్థానం ఎక్కడా అని అంటారు. దానికి భగవాన్ ఇంతమంది ఇన్ని మాటలు మాట్లాడారు కదా, దానికి మనకి ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారు విందామండి. ఇది మాత్రం ఎందుకంటే ఇవన్నీ మనం చెప్పుకోవటం అనేది ఎన్నో సంశయాలు మనకి, ప్రతి సాధకుడికి అనేక సంశయాలు ఉంటాయన్నమాట. ఇన్ని సంశయాలు పెట్టుకొని ఇది ఎలా అనేటువంటి ఒక సంశయం మన వెంటాడుతూ ఉంటుంది కదా, దాని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇది విపులంగా మీరు విన్నట్లయితే ఇక్కడ మనకి భగవాన్ ద్వారా ఇది మనకి తెలుస్తుంది అనమాట. భగవాన్ ఏమంటారంటే దీనికి, నువ్వు ఉన్నావు కదా, నీవు ఉన్నావని నిజమే, నిజంగా నువ్వు ఉన్నావా, నీవు ఉన్నావు నిజమే కదా, ధ్యానం చేసేది నువ్వు, నిన్ను గూర్చి నీలో నీవెక్కడుంటే అక్కడే ధ్యానం జరగాలి కదా. నువ్వు నీ దృష్టి ఏ నీ నీ ఈ దేహంలో ఎక్కడైనా సరే, అది కుడి పక్కన ఎడం పక్కన అది కూడా పక్క పెట్టేయండి, నువ్వు ఉన్నావు అనేది నిజమే కదా. ఇక్కడ ధ్యానం చేసేది ఎవరు? నువ్వు.
నిన్ను గూర్చి నీలో నీవెక్కడుంటే, నీ దృష్టి ఎక్కడ సోకితే అక్కడే మరి ధ్యానం జరుగుతుంది కదా. అప్పుడు అది నీకు వేరుగా ఉందా? ధ్యానము ధ్యానానికి వేరుగా నువ్వు ఉన్నావా? అది అలా లేదు. నువ్వు ధ్యానానికి వేరుగానే లేవు, నీకు వేరుగా ఉండలేదు అది. కాబట్టి నీ ధ్యాన కేంద్రమైన హృదయం నీవే, నీవే హృదయం. హృదయంలో ఉండాలి, హృదయంలో ధ్యానం చేయాలి, ఇవన్నీ పై పై మాటలు అనమాట. ఎందుకంటే ఇంకా సున్నితత్వం మనకి లేదు కాబట్టి ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటాం అనమాట మనం. ఇది చాలా జాగ్రత్తగా ఉంది. అలాగే అలా అని కూడా హృదయమే నువ్వు అనేది అయినప్పటికీ హృదయం నీవే, ధ్యానం వేరు ధ్యాని వేరు కాదు. ధ్యానానికి ధ్యానింపబడే వస్తువు వేరు కాదు. ఇది మెయిన్ మనం తెలుసుకోవాలి. అందుకే ధ్యానం అంటే ఏమిటి అనే ఒక బుక్ కూడా మనకు ఉంది కదా, మీ అందరి దగ్గర కూడా ఉండే ఉంటుంది. అయితే అట్లయి కూడా అలా అని కూడా నీ హృదయము నువ్వు ఒకటేనని తెలిసినప్పటికీ కూడా ఇక్కడ శారీరకంగా దానికి ఒక స్థానం నిర్దేశించారన్నమాట. నీ ఉన్నావని నీకు తెలుసు, ఆ ఉన్నది దేహంలో, దాని బయట కాదు. చూసారా, నువ్వు ఉన్నావన్నది దేహంలో, దాని బయట కాదు. దేహమంతటా నువ్వు పరివి ఉన్నా కూడా నీ తలపులు లేని చోటు నుండి వస్తున్నవేవో, ఎచ్చోట ఆగిపోతున్నవో అట్టి కేంద్రం ఒకటి అంగీకరించాలి. ఇక్కడ చూసారా, దేహమంతా కూడా ఈ శక్తి, ఈ ప్రవాహం పరివే ఉంది. చూసా, దేహం అంతా నిండుంది. అయితే నీ తలుపులు పుట్టు చోటు ఒకటి ఉంది. నీ తలుపులు ఎచ్చోటి నుండి వస్తున్నవో మళ్ళీ ఎక్కడ ఆగిపోతుందో అదే కేంద్రమని మనం అంగీకరించవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ కాళ్ళు చేతులు ఖండిస్తే నీ ఇంద్రియ శక్తి కొంత తగ్గుతుందేమో, కానీ నువ్వు ఆ దేహంలోనే ఉన్నావు కదా. కాబట్టి ఏదో ఒక కేంద్రాన్ని మనం ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. దాన్ని హృదయం అన్నారు. ఇక్కడ హృదయం అంటే అది శరీర మధ్య మాత్రమే కాదు, అది ఆ స్వాత్మకి, ఆ అఖండాత్మకి మరో పేరు. ఇదంతా మనం తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ సందేహాలు అనేవి మనకు విడిపోతాయి అన్నమాట. అంటే శక్తి చూడండి, దేహం అంతా పరి ఉంది. భగవాన్ ఎందుకు ఇక్కడ చాలా చక్కగా చెప్పారు ఇక్కడ చూడండి. ఎందుకంటే కాళ్ళు చేతులు ఖండిస్తే ఇంద్రియాల శక్తి కొంత తగ్గుతుందేమో కానీ మనం ఆ దేహంలోనే ఉన్నాం. అందుకని ఏదో ఒక కేంద్రాన్ని ఒకదాన్ని మనం ఒప్పుకోవాలన్నమాట. అంటే పుట్టు చోటు, మళ్ళీ అక్కడ మళ్ళీ అవి ఎక్కడ అంతరిస్తున్నాయో అది హృదయం అన్నారన్నమాట. అంతేకాని హృదయం శరీర మధ్య మాత్రం కాదు, అది దాని పేరే హృదయం. ఏదైతే అఖండమో దాని పేరు హృదయం అన్నమాట. మనం ఇక్కడ హృదయాన్ని ఏదో స్థూల వస్తువుగా దైహికంగా అంటే ఇలా భౌతికంగా ఎంచుకుంటాం. ఇలా ఎంచుకున్నప్పుడు ఏమవుతుంది, మనకు సంశయాలు వచ్చేస్తాయి అన్నమాట. చూసారు, హృదయం 101 నాడులకు కూటస్థానమని శృతులు చెప్తా ఉంటాయి. శాస్త్రం ఏం చెప్తుందంటే మనకి హృదయం అనేది 101 నాడులు కలిసి కూటస్థ స్థానమని, అంటే ఏకమై ఉన్నదాన్ని కూటస్థం అంటాం అనమాట. ఈ కూటస్థ స్థానమని శృతులు చెప్తాయి. అయితే ఏంటంటే ఇక్కడ యోగ వాసిష్టంలో కుండలిని అని ఒకటి చెబుతూ ఈ కుండలినిలో 101 నాడులు ఉన్నవని చూడాలని ఒక ఆవిడ చెప్తారన్నమాట. అంటే కుండలిని హృదయం, కుండలిని హృదయం అభిన్నాలన్నమాట. కుండలిని వేరు, హృదయం వేరు అనమాట. అంటే హృదయానికి ఇంకా ఈ కుండలిని వేరుగా ఉందని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది అనమాట. ఈ హృదయం అనేది ఊహ కాదు, హృదయం అనేది ధ్యాన విషయము కాదు. చూసారా, అది ధ్యానపీఠం. అది ధ్యానపీఠం. ఆత్మ ఒంటిగా ఉండేది. దేహాన్ని ప్రపంచాన్ని నీవు హృదయంలో చూస్తావు, దానికి వేరు ఏమీ లేదు. కాబట్టి సర్వ ప్రస్థానాలకు కూడలి హృదయమే. అక్కడ కుండల్ని ఆ శక్తి లేవటానికి కూడా ఆ హృదయమే ఆధారం అన్నమాట. సర్వ ప్రస్థానాలకు కూడా దేహాన్ని, ప్రపంచాన్ని ఇవన్నీ ఎక్కడి నుంచి చూస్తాం? ఈ హృదయం నుంచే. ఇలా ఇది మనకు తెలిసినప్పుడు ఏమవుతుందండి, సందేహాలు ఉండవు అనమాట. ఈ హృదయం అనేది పూర్తి ఇంకా ధ్యానానికి వేరుగా హృదయం లేదు. నేను హృదయంలో ఉంటున్నాను, ధ్యానం చేస్తున్నా అనేది కాదు ఇక్కడ. ఇదే మనకి పూర్తిగా తెలియాలన్నమాట. ఇది తెలుస్తుందండి ఎప్పుడైతే మీరు ఆ అంతరాల్లో ఆ లోలోతులకు ప్రవేశించారో, ఆ మనసు బహిర్ముఖం కాకుండా ఎప్పుడైతే తన అయత్నంగా ఆ తపనతో, ఆ జిజ్ఞాసతో ఎప్పుడైతే ఉందో, ఈ సర్వ ప్రస్థానాలకు కూడలనేటువంటి ఆ క్షేత్రాన్ని, దానిని అది నేనేననేటువంటి ఒక పూర్తి ఎరుక, పూర్తి ఎరుక దానికి కలుగుతుంది అనమాట. ఇది హృదయమే. చూసారా, ఇదే గుహ, ఇదే గురు గుహ అంటే హృదయమే, దానికి వేరుగా ఏదీ లేదనమాట. మరి కొంత నిష్ట చెప్తారు కదా భ్రూమధ్యంలో దృష్టి నిలపమని, మరి దీని మాట ఏంటని అడుగుతున్నారు. అన్నిటినీ ఎట్లు చూస్తున్నావు నువ్వు? భ్రూమధ్యంలో దృష్టి నిలపమంటారు కదా, మరి ఇది నిలపటం ఎలాగా? అయితే అన్నిటినీ ఎలా చూస్తున్నావు నువ్వు? ఇవన్నీ కూడా కనబడటం ఏదో కాంతి సాయంతోనే కదా.